పల్లవి అయితే అటు ఇటు చూస్తూ ఎవరు ఉన్నారా లేదా అని అయితే చెక్ చేస్తూ ఉంటుంది. ఎవరు లేరని తెలిసి తన కొంగు చాటున ఉన్న మత్తు పదార్థాన్ని అయితే తీసి అయితే ఇలా తెస్తూ ఉంటుంది. అలా తెచ్చి తన వీటిలో దేవుడి ఆచమనం చేసే నీటిలోనైతే కలుపుతూ ఉంటుంది. అలా కలుపుతూ ఈరోజు ఎలాగైనా వీళ్ళ కుటుంబం అంతు చూడాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. అలాగే ఎవరు ఉన్నారా లేరా అని పని చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది పల్లవి. అలా చుట్టుపక్కల ఎవరూ లేరని తెలిసి అది ఓపెన్ చేసి వాటర్లో అయితే కలపడానికి అయితే చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అలా వెళ్ళి వాటర్లో కలుపుతూ ఉంటుంది. ఇక అటుగా వచ్చిన వాళ్ళ అమ్మ అయితే ఏం చేస్తుంది పల్లవి అని అయితే వస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చక్కగా కలిపితే ఈరోజే అయిపోయారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా వాటర్లో కలుపుతూ ఉంటుంది పల్లవి. కలుపుతూ తన మనసులో ఈరోజు ఎలాగైనా అత్తయ్య మామయ్య ద్వారా ఈ పూజ ఆపేయాలి, ఇదే నా టార్గెట్ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా తన్ని ఎవరో పిలిచినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మో, అవనికి అడ్డంగా దొరికిపోయాను, ఇప్పుడు ఏం చేస్తాను, ఇప్పుడు తను అడిగితే నేను ఏమని చెప్పాలి సమాధానం, ఆమె అయితే షాక్ అవుతూ ఉంటుంది అవని పల్లవి. ఇక నా పని అయిపోయింది, ఏంది ఇలా అడ్డంగా దొరికిపోయానేంటి, ఎవరూ లే ఎప్పుడు ఇది నా వెనకాతలే తిరుగుతుందా ఏంటి అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ అలా లేచి చూస్తూ ఉంటుంది. చూడగానే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మని చూసి ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని అంటే, పంతులు గారు వచ్చే టైం అయింది కదమ్మా, ఏమైనా సా పూజకి సామాన్లు సరిపోతాయా లేవా అని చూస్తున్నానంటే, నీకు మన ఇంటి దగ్గర కాఫీ చేయడం కూడా రాదు, అలాంటిది అత్తారింటికి వచ్చి ఎన్ని పనులు నేర్చుకున్నా, ఎంత బాగానే ఎంత బాగా మారిపోయావు పల్లవి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పల్లవి ప్రవర్తనను చూసి. ఇక పల్లవి అయితే కవర్ చేసుకుంటూ ఉంటుంది.